B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. anakapalli Janasena పార్టీ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడికి వచ్చేసి అభిమానంతో వారి మాటల్లో ఏ విధంగా ఉందో స్పందన తెలియజేస్తూ చూద్దాం. నమస్తే అండి,
నమస్కారం అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నా పేరు అన్న వెంకట్రావు, మాది యలమంచిలి నియోజకవర్గం అండి.
ఓకే, ఎలా ఉంది సార్ ఈరోజు స్పందన? ఎలా ఉంది? మీలో ఉత్సాహం ఎలా ఉంది?
అసలు ఆంధ్రప్రదేశ్ ఊహించినాడు సార్, కొణతాల రామకృష్ణ గారి గెలుపు ఎప్పుడో తథ్యం అనుకున్నాం.
ఊహించిందేనా వచ్చిందా?
ఇంకా మాకు ఇంకా లేట్ అవుతుంది ఏంటని ఇంకా ఆశాభావం, ఎప్పటికెప్పుడు రిజల్ట్ బయటకు వస్తుంది, ఒక డెబ్బై ఎనభై వేల మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాం sir.
Okay sir, thank you thank you thank you very much sir.
ఇంకా ప్రభుత్వం ఏర్పడడం వల్ల ఈరోజు ఈ కూటమికి ముఖ్యంగా శ్రీకారం చుట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం సార్.
నమస్తే సార్, ఇంత భారీ మెజారిటీ వస్తుందని మీరు ఊహించారా? ఊహించిందని
భారీ మెజార్టీ వస్తుందని ఊహ. తర్వాత రాజకీయాల్లో అలాంటి మనిషిని నేను లాల్ బహదూర్ శాస్త్రి గారితో మాట్లాడాను, తర్వాత మా రామకృష్ణ గారితో మాట్లాడాను. మా శాస్త్రి గారు క్వాలిటీస్ ఉన్న వ్యక్తి కొణతాల రామకృష్ణ, లాల్ బహదూర్ శాస్త్రి మూడు సిట్టాయిలు పట్టాలు తప్పితే రిజైన్ చేశారు పదవి వదిలేసి. ఆ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి కొణతాల రామకృష్ణ. అరవై ఐదు అరవై వేలు పైన మెజార్టీ వస్తుంది. ఆయన మచ్చలేని మాణిక్.
జై కొణతాల.
జై కొణతాల.
నమస్తే అండి. ముందుగా నమస్తే ముందుగా BBR TV వారికి ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇవాళ కొణతాల రామకృష్ణ గారు అనే వ్యక్తి ఒక విజనరీ ఉన్న నాయకుడు అండి. ఎందుకంటే రాజకీయాల్లో ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ ప్రజల కోసం ప్రజల కో ప్రజల కోసం ప్రజల కోసం ఉద్భవించిన మన మహా ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన కొణతాల రామకృష్ణ గారు ఒక విజనరీ ఉన్న నాయకుడు. క్రమశిక్షణ, dedication and discipline and concentration కాన్సెప్ట్తో ఉన్న ఒక వ్యక్తి ఎవరున్నారంటే మన కొణతాల రామకృష్ణ గారు. ఏ వ్యక్తి అయినా సరే కొణతాల రామకృష్ణ గారు అనేసరికి చిన్న వ్యక్తి కూడా అయ్యో చాలా మంచి వ్యక్తి, అలాంటి నాయకుడికి మనం ఓటు వేయాలని ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు కూడా కొణతాల రామకృష్ణ గారికి వేసేంత ఇది ఆయనకు ఒక్కడికే కలిగిందండి.
జై కొణతాల.
చెప్పండి లేడీస్.
రామకృష్ణ గారి గెలుపు మీరు ఏ విధంగా ఫీల్ అవుతుంది? సంతోషం
గట్టిగా
ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క జన సైనికుడికి, tdp కార్యకర్తలకి, అలాగే bjp కార్యకర్తలందరికీ కూడా కొణతాల రామకృష్ణ గారితో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సంతోషం ఫీల్ అవుతుంది.
ప్రతి ఒక్కరూ కూడా జన సైనికుల్లా కష్టపడి రామకృష్ణ గారు భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అలాగే.
మేమే క్యాండిడేట్ గా మేమే క్యాండిడేట్ గా మేము కూడా చాలా కష్టపడి విలేజ్ లో కూడా చాలా మంది మేము ఏదైనా
చెప్పండి.
రౌండ్లు ముగిశాయి. నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు ఓట్ల మెజార్టీతో రామకృష్ణ గారు ముందంజలో ఉన్నారు. ఇంకొక అరగంటలో యాభై వేలు మార్కు దాటబోతున్న కొణతాల రామకృష్ణ గారి నాయకత్వం.
మరి కాసేపట్లో విజయాన్ని అందుకోబోతున్న anakapalli హిస్టరీ హిస్టరీ రికార్డు కొడుతున్న anakapalli రామకృష్ణ గారికి విజయానందంలో anakapalli ప్రతి ఒక్కరూ ఆయనకి జై janasena, జై కొణతాల.
అసెంబ్లీ ఎన్నికల చరిత్రలో కూడా anakapalli లో అత్యధిక మెజార్టీతో గెలిచిన కొణతాల రామకృష్ణ గారు సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డారు. ఈరోజు ఈరోజు అందరి అందరి యొక్క కృషి ఫలితం వల్ల ఈ రోజు అరవై వేలు దగ్గరికి వస్తుంది మేము అనుకుంటున్నాం. ఇప్పుడు నలభై మూడు వేలు క్రాస్ అయ్యారు పద్నాలుగు రౌండ్లకి. పంతొమ్మిది రౌండ్ రాబోకి అరవై వేలు క్రాస్ అవుతారని చెప్పి మేము అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఒక కార్యకర్త, ప్రతి ఒక్క కార్యకర్త తనే ఒక సైనికుడిగా కాకుండా తనే ఒక క్యాండిడేట్ గా పనిచేస్తూ ఈ రోజు రామకృష్ణ గారు విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనసు పూర్తిగా శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.